Hi, hello, welcome to Digi Loans. Last time మనము ఫెరోజ్ గారితో మాట్లాడాము. ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎలా అవుతాయి, మేజర్గా ఎటువంటి స్కామ్స్ అవుతాయి అని చెప్పేసి మనం తెలుసుకున్నాము. ఇవాళ మళ్ళీ ఫెరోజ్ గారు మనతో వచ్చారు. సార్ దగ్గర ఉన్న ఇన్సిడెంట్స్ ఏమన్నా తెలుసుకున్నారా, ఏమన్నా చూసినాయి అనేది మనం టాపిక్ మాట్లాడుతున్నాము. హాయ్ ఫెరోజ్ గారు.
Hi Sandeep గారు.
Thanks for coming again. చాలా చాలా బిజీ షెడ్యూల్లో మీరు మాకు టైం ఇచ్చారు. మోరోవర్ ఇప్పుడు లాస్ట్ టైం మనం డిస్కస్ చేసినట్టు ఆన్లైన్ ఫ్రాడ్స్, లింక్స్ ఇవన్నీ చూసాము, చెప్పారు మీరు. మేజర్గా మీ దృష్టిలోకి వచ్చిన మేజర్ కేసెస్, ఇష్యూస్ ఎటువంటివి ఉన్నాయి?
మనం ఒక రెండు ఇన్సిడెంట్స్ జరిగినవి డిస్కస్ చేద్దామండి మనం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఈ లింక్స్ ఇవన్నీ ఎట్లుంటాయి, మనం ఎక్కడన్నా ట్రావెల్కి వెళ్తున్నాము, లేకపోతే ఏదన్నా సెర్చ్ ఇంజన్లో సెర్చ్ చేస్తున్నాము. సెర్చ్ చేస్తున్నప్పుడు మనకి లింక్స్ వస్తాయి ఆ రిలేటెడ్ టాపిక్వి. మనం ఏమనుకుంటాం, ప్రతిదీ చూసుకొని క్లిక్ చేసుకుంటా పోతాం. ఆ లింక్స్లో కూడా కొన్ని ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్కి సంబంధించిన లింక్స్ వాళ్ళు ఉంటాయి అన్నమాట. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడైనా మనం ఒక హోటల్ బుక్ చేద్దాం అని చెప్పేసి, హోటల్ కానీ ఎనీ రిసార్ట్ బుక్ చేద్దాం అనుకొని సెర్చ్ చేసాము.
ఓకే.
అయితే మా ఫ్రెండ్ ఒకసారి సెర్చ్ చేసినప్పుడు ఒక లింక్ అనిపించింది, క్లిక్ చేశాడు. క్లిక్ చేయంగానే అటు నుంచి కాల్ వచ్చింది.
ఓకే.
సార్ అవును మేము బుకింగ్ చేసాం సార్ అని చెప్పేసి ఈయన మాట్లాడాడు. మాట్లాడితే ఎక్కడ కావాలి ఏంది అని డీటెయిల్స్ తీసుకున్నారు. ఈయన డీటెయిల్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సార్ బుక్ చేసేస్తాము, ఆన్లైన్ పేమెంట్ చేయాలి కదా మీరు అన్నారు.
ఓకే.
ఈయన ఆలోచించి కూడా ఒక జనరల్గా ఇప్పుడు మేక్ my trip ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆన్లైన్ పేమెంటే కదా అని చెప్పేసి ఆయన ఓకే అన్నాడు. ఒక లింక్ పంపించాడు కస్టమర్కి.
ఓకే.
సో కస్టమర్ పంపించేసి ఇది చార్జెస్ అండి పంపించండి దీన్ని 16,000 1600 రూపీస్ పర్ డే లెక్కన అని చెప్పేసి అన్నాడు.
ఓకే. ఓకే.
సరే అని చెప్పేసి ఆయన పంపించిన లింక్ ఈయన పేమెంట్ చేసేసాడు.
ఓకే.
చేసేసి మళ్ళీ కాల్ చేశాడు. నెంబర్కి కాల్ చేసి, సార్ పేమెంట్ చేశారా, అరే ఇంకా నాకు రిఫ్లెక్ట్ అవ్వట్లేదు ఏంది, ఇంకా రాలేదేమో అన్నాడు.
ఓకే.
అరే అట్లా ఎట్లా నా దగ్గర క్లియర్ అయినట్టు కనిపిస్తుంది కదా, అట్లా రిఫ్లెక్ట్ ఎట్లా అవుతుంది అని చెప్పేసి అంటే డిస్కషన్ జరిగింది.
ఓకే.
అరే మీ అకౌంట్ చూడండి, ఇది చూడండి, నాకు స్క్రీన్ షాట్ అప్డేట్ కావట్లేదు, అయినా పర్వాలేదు మీరు ఇప్పుడు ఎమర్జెన్సీ అంటున్నారు కాబట్టి మీ ఇదిలో బుకింగ్ అయితే చేస్తాను, మళ్ళీ నేను ఏం చేస్తాను అంటే అమౌంట్ అయితే ఎక్కడ పోదు, మీరు వచ్చినప్పుడు కలెక్ట్ చేసుకోవచ్చు, నేను ఒక లింక్ శాంపిల్ లింక్ పంపిస్తా 1 రూపీది, అది పంపించండి, ఒకవేళ అది వచ్చేస్తే
ఓకే. ఓకే. ఓకే.
ఈ పేమెంట్ రిఫ్లెక్ట్ అయితే ఎట్ ఎనీ కాస్ట్ అని చెప్పేసి, ఒక్కోసారి స్ట్రక్ అయిపోతుంది ఆగిపోతుంది అని చెప్పేసి అన్న.
అవును.
సరే అని చెప్పేసి కస్టమర్కి 1 రూపీ లింక్ వస్తుంది.
ఓకే. ఆహా!
లింక్ సెండ్ చేస్తున్నాను, సెండ్ చేస్తాడు. సెండ్ చేసినప్పుడు ఏమవుతుంది, అక్కడ 1 రూపీ కాకుండా 16,000 రూపీస్ అని వస్తుంది.
ఓకే. ఓకే. ఆహా!
అరే ఇదేంటి నువ్వు 1 రూపీ అన్నావు కదా, 16,000 అని వచ్చిందంటే, లేదు లేదు సార్, అది నేను 1 రూపీనే పంపించినా కదా, మీకు 16,000 ఎట్లా వస్తుంది, మీ పేమెంట్ 1,600 కదా, 16,000 రావడానికి లేదు కదా అంటాడు. లేదు అట్లెట్లా అంటే, లేదు లేదు సార్ అట్లెట్లా వస్తుంది, ఒకసారి నాకు ఆ స్క్రీన్ షాట్ పంపించండి అంటాడు.
ఓహోహోహో!
దీంట్లో జరిగే మిస్టేక్ ఏంటంటే కస్టమర్ని వీళ్ళు ఎంతగా బిజీ చేసేస్తారంటే, ఆ లింక్ వచ్చినప్పుడు కస్టమర్కి కూడా ఆ లింక్లో ఓటీపీ కూడా ఉంటుంది.
ఓహో! ఓకే. ఓకే. ఓకే.
కస్టమర్కి ఏదైతే మెసేజ్ వస్తుందో ఆ లింక్ క్లిక్ చేయగానే కస్టమర్కి your transfer of 16,000 OTP అని వస్తుంది.
ఓకే. ఆ 16,000 అని మెసేజ్‌లో. ఓకే. ఓకే.
సో ఎట్లా బిజీ చేస్తారంటే ఈ హడావుడిలో, సార్ అట్లా అట్లా కాదు సార్, ఓ పని చేయండి సార్, ఆ స్క్రీన్ షాట్ పంపించండి నేను చెక్ చేసుకుంటా అమౌంట్. ఆ హడావిడిలో టక్కని స్క్రీన్ షాట్ చేసి పంపించేశాడు.
ఓకే. ఓకే.
ఈయన రియలైజ్ అయ్యేసరికి వాడు ఆ ఓటీపీ తీసుకుని ఎంటర్ కొట్టేశాడు, 16,000 రూపీస్ క్రెడిట్. సో ఇవి ఇట్లాంటివి అంటే మనల్ని వాడు ఎంత బిజీ చేస్తాడంటే ఆలోచన లేకుండా కాన్సన్ట్రేట్, అదేదో 16 స్క్రీన్ షాట్ అడిగాడో మనం యాజ్ యూజువల్ హ్యాబిట్ ప్రకారం పంపించాం, దాంట్లో ఓటీపీ ఉన్నది అనేది మనం రియలైజ్ కాదు.
పంపించేసాం.
సో ఇది ఈ టైప్ ఆఫ్ ఫ్రాడ్స్ అంటే మనం ఎవరికైనా ఒకటి షేర్ చేస్తున్నా కానీ మన ఓటీపీ రిలేటెడ్ ఎవడు అడిగినా కానీ ఇవ్వద్దు మనము, ఆ పేమెంట్స్ గురించి కానీ దేని గురించి కానీ.
ఆ బిజీ వాళ్ళు చేసే డిస్కషన్‌లో.
ఇంకోటి జనరల్గా ఇంకోటి OLXలో దీంట్లో మనము పెడుతూ ఉంటాము, అక్కడ కూడా చాలా ఆన్లైన్ ఫ్రాడ్స్ అవుతూ ఉంటాయి. లైక్ మనం ఏదైనా ఒక సేల్కి పెట్టినప్పుడు వస్తువు చాలామంది కాల్ చేస్తుంటారు మనకి, ఎంతండి కొటేషను, ఎట్లా ఎట్లా డెలివరీ తీసుకోవాలి అని చెప్పేసి. సమ్టైమ్స్ ఏం చేస్తారు కొంతమంది, ఓకే అండి మేము ఇంట్రెస్టెడ్, అడ్వాన్స్గా 5,000 మీకు పంపిస్తున్నాము అని చెప్పేసి అంటారు. శాంపిల్ అవుతుందా లేదని చెప్పి పంపించేస్తారు. పంపించేసిన తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ బ్యాలెన్స్ పేమెంట్కి నేను ఒక లింక్ పంపిస్తున్నాను సార్, మీరు క్లిక్ చేయండి అంటారు, పేమెంట్ అయిపోతుంది అని చెప్పేసి. అట్లాంటి చోట క్లిక్ చేయగానే డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోతాయి అవి. సో ఇట్లా మనకు తెలియకుండా అన్నోన్ పర్సన్స్ దేని గురించి అయినా కాల్ చేస్తే మనీ ట్రాన్సాక్షన్స్ ఫస్ట్ టైం చెయ్యవద్దు. వాడెవడు ఏంది అనేది మనం చెక్ చేసుకొని దాని తర్వాతనే రిలయబిలిటీ ఉంటేనే చెయ్యాలి. వాడు ఆ ప్రోడక్ట్ చూసి అమ్మటానికి కదా కొనేవాడే కదా అని మన ఆతృతతోనే ఇచ్చేస్తాం.
అవును.
సో ఇట్లాంటి చిన్న చిన్నవి మనం ఆలోచన పెట్టి ఇచ్చేస్తే మన డబ్బులు మనకు సేఫ్గా ఉంటాయి. హడావుడి పడకుండా ప్రతిదీ ప్రశాంతంగా ఒకటి మనం ఒకటి ఫార్వర్డ్ చేస్తున్నాము బ్యాంక్ రిలేటెడ్ ఫైనాన్షియల్ రిలేటెడ్ అంటే జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. ఇవి మీకు కొన్ని tips. మరి కొన్ని tips మనం మళ్ళా డిస్కషన్లో చేసుకుందాం.
Thank you Feroz గారు.
Thank you Sandeep గారు, thank you a lot.